పేరు?
మాలిని.
వయసు ఎంత?
ఇరవై రెండు.
ఏ ఊరు?
Vijayawada.
Accused is convicted. Bail చాలా కష్టం. మీరు?
శాలిని, మాలిని సిస్టర్. ఈయన దీపక్ నా ఫ్రెండ్.
ఓ చూడమ్మా, నాకు తెలిసినంత వరకు బెయిల్ చాలా కష్టం, ఇంపాసిబుల్.
ఏదైనా ఒక దారి ఉంటుంది కదా, ప్లీజ్ హెల్ప్ చేయండి సార్.
నేనేం చేయగలనమ్మా? ఇది N D P S act, narcotic drugs and psychotropic substances act nineteen eighty five, డ్రగ్స్కి సంబంధించింది.
డ్రగ్సా?
ఈ పిల్ల కోర్టులో నోరు తెరవలేదు, వాదించడానికి లాయర్ కూడా లేడు. ఇప్పుడు మీరు వచ్చారు, నాకేం అర్థం కావట్లేదు. చూడమ్మా, జైలంటే సినిమాలు డ్రామాలలా కామెడీ మ్యాటర్ కాదు.
దిగమ్మా, దిగు. రామ్మా, పద. ఏయ్, నువ్వు అక్కడ కూర్చో, మీరు రండి మేడం.
ముందు మీరిద్దరూ అటెళ్ళి నిలబడండి. పేరు? నిన్నే, పేరేంటి?
మాలిని.
అబ్బ పేరు తెలీదా?
కృష్ణమూర్తి. మాలిని కృష్ణమూర్తి.
నీ పేరు?
Elizabeth Vincent.
ఇద్దరిని చెక్ చేయండి. అక్కడికి వెళ్ళు, షర్ట్ తీ, వెళ్ళు.
షర్ట్ ఇప్పండి. ఓయ్, ప్యాంటు కూడా ఇప్పాలి, ఇప్పండి. ఇట్ట కూర్చోవాలా, ఇట్ట ఇట్టా ఇట్ట కూర్చోవాలి.
అర్థమైంది అర్థమైంది. నర్సే కదా, పంపిస్తాను.
రండి రండి, వెళ్ళండి.
నర్స్ ట్రైనింగ్ కని వచ్చావు, నర్సే కదా? ఏ ఆసుపత్రి?
డబ్ల్యూఎంసీ.
ఎన్ని సంవత్సరాలు సర్వీస్?
రెండు సంవత్సరాలు.
గుడ్. దీన్ని జానకి సెల్కి తీసుకెళ్ళు. ఏయ్ చూడు, జానకి పెద్ద రౌడీ, ఒళ్ళు దగ్గర పెట్టుకోనుండు. పైగా తను కడుపుతో ఉంది, జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంటి పో.
ఏయ్ గమనండి. ఏయ్
చూడు, మాట్లాడుకుంటూ పోతుంది.
సుజాత గమనండు. ఏయ్ పో.
Good morning sir.
Oh my God, sorry sir, నేను చూసుకోలేదు.
I'm bleeding.
I'm so sorry.
It's pull, it's not push.
Sorry sorry.
Oh my God, what happened here?
Oh, help me.
Sir ఏమైంది?
Oh, I'm bleeding.
మెల్లగా మెల్లగా చూసి లోపల తీసుకురండి please.
Oh my God.
అయ్యో nurse by any chance?
Yes sir.
Oh
Nothing to worry sir.
ఆహా.
Bleeding మొత్తం స్టాప్ అయింది.
బాగుంది అరుణ్. బ్రోకర్ డీల్ కోసం వచ్చాను, బ్రోకర్ని వస్తే పోతున్నాను.
I'm really sorry again sir.
Sorry అంత ఏమంతు. మీ దేవురు?
Vijayawada.
Super. అయితే విజయవాడ స్టైల్లో గోంగూర చికెన్ వండి నన్ను ఇంటికి భోజనానికి పిలువు, అప్పుడు ఆలోచిస్తాను. ముక్కుతో మాట్లాడుతున్నాను, అర్థమవుతుందా? విజయవాడ స్టైల్లో గోంగూర చికెన్ పెట్టు, పంగనామాలు పెట్టకు.
ఓకే, నేను వెళ్ళొస్తా.
నీ పేరేమన్నా?
Malini sir.
ఓ ఆహా. రాహుకాలంలో వచ్చినట్టున్నాను, రేపు వస్తాను.
Thank you sir.
Bye.
Bye.
I'm so sorry. అయినా
My boss పెద్ద సోషలైట్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఆయన సింపుల్గా ప్లాస్టర్ పెట్టుకోమానండి, చాలా లక్షణంగా ఉంది ముక్కు మీద.
సార్ పిలవనా? మీరే చెప్పండి.
ఏమైంది? ఏమన్నా కావాలా?
నా ప్రశ్నకి బదులు కావాలి. అసలు నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవు? ఇదిగో నీకు మంచి డీల్ చెప్తా. గుంటూరులో నాకు త్రీ బెడ్రూమ్ హౌస్ ఉంది. అది అద్దెకిచ్చాననుకో, ఐఓబిలో కొన్ని లక్షలు డిపాజిట్ ఉంది. ఇది చాలదా మన ఇద్దరికి? నీకు సీక్రెట్ చెప్పనా? ఈ విషయాలు ఇవి మా అబ్బాయిలకి చెప్పక్కర్లా.
సరే, విజిటింగ్ అవర్స్ అయిపోయింది.
లాయర్ గారు, ఇక మీరు వెళ్ళరండి. నేను మాలిన్తో డిస్కస్ చేసిన ఏ విషయం ఇంట్లో చెప్పద్దు.
ఏం మాట్లాడారు? ఏం వినలేదే.
సంతోషం, ఇక వెళ్ళరండి. ఫోన్లో డీటెయిల్స్ చెప్తా.
Okay, take care.
అది కూడా పట్టుకోండి.
హాయ్.
ఏంటి ఈ అవతారం? జుట్టేమైంది? ఫోర్ ఇయర్స్గా హైదరాబాద్లో ఉన్న నేనే ఇలా ఉన్నాను, వైజాగ్లో ఉన్న నీకేంటి స్టైలు?
హలో, ఏంటి వైజాగ్ గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నావు? ఇవాళ హైదరాబాద్తో ఈక్వల్గా స్టైల్లో ఉన్న సిటీ వైజాగ్.
ఏంటే హైదరాబాదు వైజాగ్ మాత్రమేనా స్టైలు? కొచ్చిన్ ఏ పాపం చేసింది? గంగేలా కల్పిస్తారా? కొచ్చిన్లో ఎంత ఒక స్టైలు, ఎంత ఒక పోసు.
దీనికే భయపడితే ఇంకొక బాంబు ఉంది చూడండి.
ఇదే మాట్లాడుతుంది.
అచ్చి దీపు దీప్.
ఓ ఓ
కమ్, తప్పుకొని తప్పుకొని తప్పుకోండి, రారా. Everyone, this is Deepak.
Hi.
ఆయ్.
నా బాయ్ ఫ్రెండ్.
నేను ఒప్పుకోను, బాయ్ ఫ్రెండ్ అంట.
ఓ.
దే గుండమ్మ అక్కడే ఉండు. వసే మాలు, ఏ అది వచ్చింది.
ఎవరు?
ఈ మనిషికి అన్నీ కావాలి.
నా చెల్లెలు సార్.
చూడడానికి అక్కలాగా ఉంటుంది.
నీకు మళ్ళీ హలో, నర్సులందరినీ సిస్టర్ అనేగా పిలుస్తారు.
నాలాగనా?
సిస్టర్ అంటే అక్కే కదా.
చెల్లెలని కూడా అనొచ్చు. ఏంటే ఊరుకునేది? తులసి నీళ్ళు పక్కన పెట్టుకున్న ముసలోడు వీడేంటి నన్ను చూసి అక్క అంటున్నాడు? అమ్మాలు, నన్ను చూస్తే ముసలిదానిగా కనపడుతున్నానా? పొద్దునే కదా డై వేసుకుని వచ్చాను.
తను ఊరికే ఆట పట్టిస్తుంది, మీరే అనుకోకండి. నేను పిలుస్తా, కానీ దానికి కొంచెం నోరు ఎక్కువ.
పర్వాలేదు పిల్లమ్మా, నేను చూసుకుంటాను. అమ్మాయిని పిలు.
శాలిని రా.
ఆ ముసలోడు జొల్లు పాటి జాగ్రత్త.
సార్, ఇదే నా చెల్లి శాలిని.
రా. Why you are sitting outside? Don't you want to meet this handsome guy? I am Viswanatham.
Oh, nice meeting you handsome.
Thank you, thank you,
They the వేసుకో.
ఎందుకు టవల్?
సొల్లు ఎక్కువగా కారితే సొక్క తడిసిపోతుంది, అందుకే.
చాలా thanks sister. Shalu, నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి.
చెప్పండి హ్యాండ్సమ్. ఏంటి హ్యాండ్సమ్?
మీ అక్కకి నా పర్సనాలిటీ గురించి చెప్పి నా ప్రపోజల్ ఓకే చేయించు.
ప్రపోజ్ చేస్తారా? అదిరింది బాబు, అదిరింది.
ఏ నాకేం తక్కువ?
చాచా, మీకేం తక్కువ లేదు. Sugar two forty, B P one sixty by hundred, కొవ్వు.
నాకు తెలుసు, నాకు తెలుసు. శాలు, నాదొక చిన్న సమస్యమ్మా.
ఏంటి హ్యాండ్సమ్?
నిన్ను చూసినప్పటి నుంచి నా గుండె ఒకటే ఊగిసలాట. I got two minds. శాలునా మాలునా, మాలునా శాలునా.
ఏంటి కన్ఫ్యూషన్? ఇద్దరిని కట్టుకో.
ఆ ఫెసిలిటీ ఉందా? ఓకే శాలు, ఇప్పుడు నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో,
అనుకోవడానికి లేదు, చేసుకోవడానికి లేదు. నన్ను నమ్మి ఆల్రెడీ ఒకడు కమిట్ అయిపోయాడు.
దాంది ఉంది, ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు తమ్ముళ్ళలాగా, ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్. ఎలా ఉంది?
అయ్యా
స్క్రూ లూజు. ఎలా ఉంది?
ఓ, అలా ఒక లాజిక్ ఉందా?
ఉంటుంది. నేను చెప్పేది విన్నామంటే ఇప్పుడు.
బస్ స్టాప్లో మూడు షాపులు, బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్.
అమ్మా మాలిని, అన్నీ చెప్పేశావా? సస్పెన్స్ కాస్త బ్రేక్ చేసావా? నీకు తెలిసింది అదే. అమ్మాయి నువ్వుట్రా. అవి కాకుండా నా గుంటూరులో ఏ నువ్వేంటమ్మా ట్రాఫిక్ పోలీసులాగా చెయ్యటం పెట్టి ఓ ఊపుతావు?
మూసుకుని ఉండు. అరే బస్సుకి టైం అయింది, పోయి బయలు బయలుదేరు.
అమ్మాయి ఏదో ప్రేమగా నన్ను ఏదో అడుగుతోంది, నీకేమైంది?
అరే దేవుడా, ఏంటిది కలికాలం? ఈ మనిషి హార్ట్ అటాక్తో ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయితే ఇప్పుడు మెంటల్ అయిపోయాడే.
ఏం వాసన, చాక్లెట్లా అమాంతంగా తినాలనిపిస్తుంది.
హ్మ్, అనిపిస్తుంది అనిపిస్తుంది. అలా అనిపించాలనే దాన్ని బాడీ క్రీమ్గా తయారు చేశారు.
అలాగా, అయితే దగ్గరికి రా. లలిత, చెప్పమ్మా లలి. నేను మీటింగ్లో ఉన్నాను, అరగంట లోపే అయిపోతుంది. ఇంకెక్కడికి వెళ్తాను, ఇంటికే వస్తాను. నువ్వు రెడీగా ఉండు, బయలుదేరదాం. Okay bye.
ఏంటి?
సారీ అమ్మా, నిన్ను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు. నేను లలితతో కలిసి బయటికి వెళ్ళాలి. యాజ్ యూజువల్గా మర్చిపోయాను. ఏంటమ్మా పర్వాలేదా?
హ్మ్.
నువ్వు అర్థం చేసుకుంటావని నాకు బాగా తెలుసు.
ఇదిగోండి, మూడు వేలు తీసుకున్నాను. మాలిని సిస్టర్ వచ్చింది.
మాలినికి సిస్టర్ ఉందా?
హ్మ్, మాలినికి సిస్టరు ఉంది, సిస్టర్ వయసుకు తగ్గ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. తను కూడానే వచ్చాడు.
ఒక దోశ ఒక వడ ప్లీజ్.
నాకు పన్నీర్ టిక్కా శాండ్విచ్.
నేను కూడా చూసాను.
నాకు దహీపూరి.
ఏయ్, ఇక్కడ ఏం దొరుకుతుంది?
అన్నీ ఉన్నాయమ్మా.
ఆ ప్లేట్ తందూరి చికెన్.
ఇది వెజిటేరియన్ హోటల్, అవన్నీ ఇక్కడ దొరకవు.
అరే ఆప్రా, అదేంట్రా నన్ను చూసి మాత్రం అమ్మ అమ్మ ఏంట్రా, నేను నీకు ఆంటీనా?
చిల్ ఆంటీ. అవునా ఆంటీ.
ఓ సచ్చినోడా, అందరికి నేను ఆంటీలా కనిపిస్తున్నానా? ఎవరన్నా ఆంటీ అంటే కొడకా.
అటు చూసావా?
అమ్మమ్మని ఆంటీ అని పిలిస్తే అంతే మరి.
ఏంటి సేచి బుచ్చేని? నా పేరు సరళ ఓమన కుట్ట.
ఏంటి కుట్టిందా?
కుట్టడం కరవడం కాదురా. చూడు మాలిని, నేనేమన్నా తేడా కొట్టడానికి? I'm a beautiful young sexy గర్ల్.
తనకు పూరి.
నాకు పీరి ఏం అవసరం లేదు, నాకు వెజిటబుల్ బిర్యానీ చాలు.
ఇచ్చే బాబు.
హాయ్.
ఎవరే అది?
Wait minute.
అది వీసా ఆఫీస్ వారు.
What handsome.
I'll be back in a minute.
వసై మాలిని, నీకు వద్దంటే వాడిని నాకు అప్పగించవే.
హలో, నన్ను ఫాలో చేయట్లేదు కదా?
దానికంతా ఒక పర్సనాలిటీ కావాలి.
తను
తను నా చెల్లి శాలిని.
మళ్ళీ నా
హాయ్.
ఇది నా ఫ్రెండ్ జిన్సీ.
హాయ్.
తను దీపక్.
మళ్ళీ మళ్ళీ
నా బాయ్ ఫ్రెండ్.
మాలిని, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. Your visa papers are getting ready. రేపు మీకు ఫోన్లో.